లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు బ్యాంకింగ్ సెక్టార్లో ఇప్పుడు దీనిపైనే డిస్కషన్. కొత్తింటి కల సాకారం చేసుకోవాలి అనుకునే వాళ్ళు, ఆల్రెడీ గృహ రుణం తీసుకున్న వాళ్ళను సంతోషపెడుతున్న మ్యాటర్ ఇదే. ఇంతకీ ఏమిటి లక్షా పదహారు వేల కోట్ల రూపాయల కథ? ఎస్, అదే చెప్తా. మన రిజర్వ్ బ్యాంక్ ఈ మధ్య రెపో రేట్లో ఏమైనా మార్పు చేస్తుందేమో అని చాలామంది ఎదురు చూశారు. కానీ ఆర్బీఐ ఈ రెపో రేట్లో ఏమీ మార్పులు చేయలేదు. దీంతో బ్యాంకులు కూడా వడ్డీ రేట్ల విషయంలో మార్పు చేయలేదు. దీంతో రుణాలపై వడ్డీ తగ్గుతుందేమో అని హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళు పెట్టుకున్న ఆశలన్నీ తీరలేదు. కానీ ఇప్పుడు ఆర్బీఐ ఊహించిన విధంగా ఒక చర్య తీసుకుంది. దీంతో బ్యాంకింగ్ వ్యవస్థలోకి లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు రానున్నాయి. అందుకే బ్యాంకులు ఇప్పుడు లోన్లు విరివిగా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇదే సమయంలో వడ్డీ రేట్లను తగ్గించడానికి ఆలోచించే అవకాశము ఉంది. సో హోమ్ లోన్ తీసుకున్న వారికి ఇది నిజంగా శుభవార్తే. ఇంతకీ ఆర్బీఐ నిర్ణయం వారికి ఏ విధంగా మేలు చేకూర్చనుంది? మీకు ఇప్పుడు ఓ మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అది నగదు నిల్వల నిష్పత్తి, CRR. కామన్ మ్యాన్కి దీని గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ బ్యాంకింగ్ సెక్టార్తో పరిచయం ఉన్న వారికి ఈ విషయం బాగా తెలుసు. ఇది ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంది. దీనిని ఆర్బీఐ నాలుగు శాతానికి తగ్గించింది. మనం ముందు చెప్పుకున్న ఆ లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు దీనివల్లే బ్యాంకింగ్ సెక్టార్లోకి రానున్నాయి. ఇప్పటికే హోమ్ లోన్స్పై అధిక వడ్డీని చెల్లిస్తున్న వారికి ఇది నిజంగా మంచి చేసేదే. ఇక్కడ CRR అంటే ఏంటో చూద్దాం. ఏ బ్యాంక్ అయినా తాము కలెక్ట్ చేసిన డిపాజిట్లలో కొంత మొత్తాన్ని ఆర్బీఐ దగ్గర ఉంచాలి. దీనినే సిఆర్ఆర్గా చెప్తారు. అంటే ఆర్బీఐ దగ్గరుంచిన ఈ మొత్తాన్ని రుణాలుగా ఇవ్వడానికి బ్యాంకులకు అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఈ సిఆర్ఆర్తో ప్రయోజనం ఏంటి అనుకోవచ్చు. నిజానికి చాలా ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే ఈ సిఆర్ఆర్ను కరెక్ట్గా మెయింటైన్ చేయడం వల్ల బ్యాంకింగ్ వ్యవస్థకు స్థిరత్వం ఉంటుంది. పైగా క్యాష్ ఫ్లోను, ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్లో ఉంచాలంటే ఆర్బీఐ సిఆర్ఆర్ను ఖచ్చితంగా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. దీనివల్ల ద్రవ్య లభ్యత ఉంటుంది. సో క్యాష్ అదనంగా అందుబాటులోకి రావడంతో బ్యాంకులు కూడా అప్పులు ఇవ్వడానికి ముందుకొస్తాయి. నిబంధనలు సరళతరం చేయడానికి అవకాశం ఉంటుంది. బ్యాంకులు పనిచేయాలంటే డిపాజిట్లు ఎంత అవసరమో రుణాలు ఇవ్వడం కూడా అంతే అవసరం. ఎందుకంటే ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించి వారికి కొంత వడ్డీ ఇస్తాయి. ఆ డిపాజిట్ల మొత్తాన్ని మళ్ళీ ప్రజలకే రుణాలుగా ఇస్తాయి. దీనికి కొంత మొత్తాన్ని వడ్డీగా వసూలు చేస్తాయి. సో డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ కన్నా రుణాలపై వసూలు చేసే వడ్డీ ఎక్కువ. ఈ రెండు మొత్తాల మధ్య ఉన్న తేడా బ్యాంకింగ్ వ్యవస్థ నడపడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ మధ్య కాలంలో బ్యాంకుల దగ్గర నగదు నిల్వలు తగ్గాయి. అయినా రుణాలకు మాత్రం డిమాండ్ తగ్గలేదు. దీంతో అప్పులు ఇవ్వడానికి తగినంతగా దాని దగ్గర నగదు నిల్వలు లేవు. అందుకే ప్రజల నుంచి డిపాజిట్లను భారీగా రాబట్టడానికి అధిక వడ్డీని ఇచ్చాయి. దీనికోసం రుణాలపైన వడ్డీ రేట్లను పెంచాయి.
హోమ్ లోన్తో పాటు ఇతర రుణాలు తీసుకున్న వారికి ఇది అంతిమంగా భారమైంది. అయితే ఇలాంటి సమయంలో ఆర్బీఐ సిఆర్ఆర్ను తగ్గించింది. దీనివల్ల బ్యాంకులకు నగదు అందుబాటులోకి వస్తుంది. దీంతో బ్యాంకులు కూడా రుణాలపై వడ్డీ రేట్లను పెంచే అవకాశం ఉండదు. పైగా తక్కువ వడ్డీకే ఇంకా ఎక్కువ రుణాలు ఇచ్చే ఛాన్స్ ఉంది. నగదు అందుబాటులోకి వస్తే బ్యాంకులకు కొన్ని ఖర్చులు తగ్గుతాయి. అందులో నిధుల సమీకరణ వ్యయం ఒకటి. ఈ రూపంలో మిగిలే మొత్తాన్ని అది రుణగ్రహీతలకు లాభం చేకూర్చేలా మళ్లించవచ్చు. సో ఇప్పుడు ఎవరైనా ఇంటి లోన్ తీసుకోవాలి అనుకుంటే వారికి ఇది చాలా ప్రయోజనాన్ని కలిగిస్తుందని చెప్పచ్చు. ఆల్రెడీ హోమ్ లోన్స్ ఉన్నవారు ఫ్లోటింగ్ ఆప్షన్ పెట్టుకుని ఉంటే వారికి వడ్డీ రేట్లు తగ్గవచ్చు. వడ్డీ తగ్గింది అంటే ఆ మేరకు ఈఎంఐ భారం తగ్గినట్టే. ఒకవేళ ఈఎంఐ తగ్గలేదు అంటే లోన్ చెల్లింపు కాలం తగ్గుతుంది. బ్యాంకులో పెట్టుకున్న ఆప్షన్పై ఇది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ హోమ్ లోన్ను ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేటుకు తీసుకుని ఉంటే వాళ్లకు ఈ CRR తగ్గింపు వల్ల ఎలాంటి బెనిఫిట్ ఉండదు. మరి ఇలా లోన్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ వైపు రావాలనుకుంటే ముందు బ్యాంకు సంప్రదించాలి. రెండు పద్ధతుల్లో దేనివల్ల ఎక్కువగా లాభం ఉంటుందో చూడాలి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా గృహ రుణం తీసుకుంటే వారికి పడుతున్న ఇంట్రెస్ట్, మీరు కడుతున్న ఇంట్రెస్ట్ మధ్య తేడా చెక్ చేసుకోండి. తప్పదు అనుకుంటే మీ హోమ్ లోన్ను మరో బ్యాంకు ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు కట్టే వడ్డీ రేట్లో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గినా లోన్ తీరే నాటికి మీకు ఆదాయ మొత్తం తక్కువేమీ కాదు. సో హోమ్ లోన్ తీసుకొని ఇల్లు కొనాలి అని ఆలోచిస్తున్న వారు ఇప్పుడు ధైర్యంగా అడుగు ముందుకు వేయొచ్చు అంటున్నారు మార్కెట్ అనలిస్టులు.